అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. శ్రావణ సోమవారాలని నిష్టగా చేసిన వారికి అన్నిటా విజయం, మానసిక స్థైర్యం లభిస్తాయని పెద్దల మాట. శ్రావణ మంగళవారం రోజున గౌరీదేవిని పూజిస్తారని తెలుసు కదా. అంతకు ముందు రోజు శివుడిని ఆరాధించడం ద్వారా గౌరీదేవి పూజ పరిపూర్ణం అవుతుందని చెబుతారు. సోమవారం రోజున శివునికి విశేష పూజలు చేస్తే గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే మీరు ఏ కోరిక కోరినా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ కోరిక అనేది ధర్మబద్ధంగా ఉంటే చాలు. అలాంటి ఈ పవిత్రమైన రోజున శివ పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా శ్రావణ సోమవార వ్రత కథను చదవడమో లేదా వినడమో చేయాలి. ఈ కథను వినిపించినా కూడా ఎంతో పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ వ్రత కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సోమవారాల వ్రతం కలియుగమున మానవులకు కల్పవృక్షం వంటిది. ఈ వ్రతం చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకున్న వారు ధన్యులు. కావున మనమందరము యథాశక్తిగా సోమవార వ్రతం ఆచరించి పరమశివుని ఆశీర్వాదము మరియు అనుగ్రహం పొందెదము. నైమిశారణ్యంలో జ్ఞాన యజ్ఞ నిరతులైన శౌనకాది మహర్షులు సూతునకు నమస్కరించి, ఓ మహర్షి, మీరు మాకు అనేక సత్కథలు చెప్పితిరి. ఏ వ్రతమును ఆచరించడం వలన శీఘ్రముగా ఫలప్రాప్తి కలుగునో అటువంటి ఉత్తమైన వ్రతం ఒకదాన్ని మాకు ఉపదేశించండి అని ప్రార్థించారు. అంతట సూతుడు, మహాత్ములైన మహర్షులారా, ఒకరోజు కైలాసంలో దివ్యరత్న ఖచిత సింహాసనంపై కూర్చొని ఉన్న పరమేశ్వరుని పార్వతి ఏకాంతంలో ఇట్లా ప్రశ్నించింది. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములను ఆగమ విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వ వ్యవస్థలోను అల్ప ప్రయాసచే మహత్తరమైన ఫలమును ప్రసాదించు వ్రతము ఒకటి నాకు ఉపదేశించండి. అది విని మందహాసముతో సదాశివుడు, ప్రియా, నీ ప్రశ్న ఉచితముగాను లోకోపకారిగాను ఉన్నది. లోకహితము కోరిన నీకు ఒక శ్రేష్టమైన వ్రతమును చెప్పెదను అంటూ ఇలా చెప్పసాగాడు. నక్షత్రంలో సూర్యుడు, గ్రహములలో చంద్రుడు, నదులన్నిటిలో గంగానది, ఇంద్రియములలో మనసు ఏ విధముగా శ్రేష్టమైనదో వ్రతములన్నిటిలో ఈ సోమవార వ్రతము శ్రేష్టమైనది. ఈ వ్రతమునకు షోడశ సోమవార వ్రతం అని పేరు. దీని మహిమలను వర్ణించుట అసాధ్యము. భక్తిపూర్వకముగా దీనిని ఆచరించువారు ఏదేది కోరుకుంటారో దానిని వారు శీఘ్రముగా పొందుతారు. ముత్తైదువులు అఖండ సౌభాగ్యమును పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యము కలుగును. ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకుందురు. ఈ విధముగా ఇది పరమ మహిమాన్వితమైన వ్రతము అని చెప్పెను. అంతటా పార్వతి, స్వామి, దయచేసి ఈ వ్రతమును ఆచరించి విధానమును అనుగ్రహింపుడు అని ప్రార్థించెను.
ప్రియా, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతము ఆచరించుటకు ఆషాఢ మాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చు 4 నెలలు ప్రాశస్తమైనవి. ఆ రోజులలో వచ్చు 16 సోమవారములలో ఈ వ్రతము శ్రేష్టమైనది. సోమవారం నాడు ఉపవాసం ఉండాలి. ప్రాతకాలమునే లేచి స్నానము, నిత్యకర్మలను ముగించుకొనవలెను. పుట్టమన్నుతో శివలింగము తయారు చేసుకొనవలెను. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహములతో చేసిన లింగము కూడా ఉపయోగించవచ్చును. బిల్వపత్రములు, పుష్పములు, ధూపదీపాదులను సిద్ధం చేసుకొనవలెను. నైవేద్యము కొరకు గోధుమ నూకను వేపి ముద్ద చేసి దానికి కావలసినంత నెయ్యి, బెల్లము కలిపి ఉండలను చేయవలెను. ఈ వ్రతము కావలసిన ప్రసాదం ఇదే. ప్రసాదమును శివునికి నైవేద్యముగా పెట్టి దానిని 3 భాగములుగా చేయవలెను. భక్తులకొకటి, పశువులకొకటి, ఈ వ్రతమును ఆచరించు వారికి మూడవది పంచవలెను. ఆ రోజు ఉప్పు తినరాదు. ఇదే విధముగా 16 సోమవారాలు శ్రద్ధాభక్తులతో ఆచరించవలెను. 17వ సోమవారమున ఉద్యాపన చేయవలెను. 16 సోమవారములందును పూజించిన మట్టి లింగమును 17వ సోమవారం నాడు జలమునందు వదిలివేయవలెను. ఆ రోజున బ్రాహ్మణులకు అన్నదానము యథాశక్తి చేయవలెను. ఈ విధముగా వ్రత విధానము పరమేశ్వరుడు పార్వతీకి ఉపదేశించెను. అది విని పార్వతీ, స్వామి, ఈ వ్రత విధానము చెప్పి అనుగ్రహించితిరి. దీనిని ఎవరెవరు ఆచరించి ఎటువంటి ఫలములు పొందారో వివరంగా చెప్పండి అని ప్రార్థించింది. అంతా శివుడు వ్రత పూజాఫలమును చెప్పనారంభించెను. పార్వతి, చాలా కాలం క్రిందట ఈ వ్రతమును ఆచరించుట వలన నీవే నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నా జ్ఞాపకమున్నది. నీకు నేను పతి కావలెను అనే ఉద్దేశముతో నీవు ఘోర అరణ్యంలో తీవ్రమైన తపస్సు చేసితివి. అప్పుడు దేవతలు, సప్తఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేయుచున్న హైమావతిని అనుగ్రహించరాదా, ఆలస్యం ఎందుకు అని ప్రశ్నించారు. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించితిని. నిన్ను సంబోధిస్తూ శివునికున్న అవలక్షణములన్నిటినీ వర్ణిస్తూ, శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటు వ్యక్తిని, అతను నువ్వెందుకు కావాలని వివాహం చేసుకోవాలనుకుంటున్నావు అని పరిహసించితిని. అంతటా నీకు పట్టరాని కోపం వచ్చెను. కోపంలో కన్నులు ఎర్రబడి, శివనింద మహాపాపం, శివుడు లేనిచో నేను బ్రతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నా నిజస్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు 16 సోమవార వ్రతమాచరించుటచే నీ కోరిక తీరినది. గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవఋషుల గంధర్వుల సమక్షంలో జరిగినది. ఈ విధముగా వ్రతాచరణ వలన నేను నీకు పతినైతిని అన్నాడు పరమేశ్వరుడు.
అంతటా పార్వతి కూడా సంతుష్టురాలై, స్వామి, నాకును జ్ఞాపకమున్నది. అయినను ఆ వ్రత మహిమ నీ ముఖతః లోకానికి అందించడానికే అడిగాను. నా వలె వేరెవరు ఈ వ్రతమును ఆచరించి పుణ్యఫలమును పొందిరో చెప్పవలెనని ప్రార్థించెను. సదాశివుడు ఇతర సంఘటనలు చెప్పడం ప్రారంభించెను. పూర్వం యమునా నది తీరంలో పరమపావనమైన ఒక దివ్యదేశం ఉన్నది. ఈ దేశాన్ని చిత్రవర్మ అనే రాజు పరిపాలన చేసేవాడు. చిత్రవర్మ రాజుకి మొత్తం 8 మంది పుత్రులు. ఆ తర్వాత చివరగా ఒక పుత్రిక కలిగింది. ఇంతమంది పుత్రుల తర్వాత అమ్మాయి పుట్టింది కాబట్టి చిత్రవర్మకు ఈమంటే అధిక వాత్సల్యం. అందువల్ల ఈ రాజు జ్యోతిష్య శాస్త్రవేత్తలను పిలిపించి జాతకం మొత్తం చూపించి భవిష్యత్తు ఎలా ఉంటుంది అని అడిగాడు. జ్యోతిష్యులు చక్కగా ఈమె జాతకాన్ని పరిశీలించిన పిమ్మట ఈమె అన్ని సౌభాగ్యాలతోనూ భాసిల్లుతుంది కాబట్టి ఈమెకు సీమంతిని అని పేరు పెట్టండి అని తీర్మానించారు. ఆ తరువాత వాళ్ళు ఆమె జాతక ఫలాలు ఈ విధంగా చెప్పారు. ఈమె గొప్ప స్త్రీ అవుతుందని, సరస్వతి వలె అన్ని కళలలోనూ రాణిస్తుంది అని, రతీదేవి వంటి సౌందర్యము, దమయంతి వంటి పాతివ్రత్య శోభ ఉంటుంది అని, అరుంధతి వంటి తేజస్సు ఉంటుందని ఇలా అనేక రకములుగా వివరించారు. ఈమె యొక్క ఆయుష్ గొప్పది, సౌభాగ్యము గొప్పది అని చెప్పారు. అయితే ఇక్కడ వచ్చిన చిక్కేమిటంటే అందరూ పండితులు ఇదే అభిప్రాయం చెబితే ఒక్కరు మాత్రం వీళ్ళందరూ చెప్పారు కానీ నాకు మాత్రం జాతకంలో ఒక దోషం కనబడుతుంది అని అన్నాడు. అదేమంటే వివాహమైన కొద్ది కాలానికే ఈమె భర్తను కోల్పోవలసి రావచ్చును అని సూచన చేశాడు రాజుకి. ఈ మాట వినగానే రాజు హతాశుడయ్యాడు. ఇది చాలా దుర్భరమైన మాట. అందుకే మనసులోనే పెట్టుకున్నాడు. కాలం గడుస్తుంది. పాప పెరుగుతూ వచ్చింది. పెరిగే కొద్దీ తను చదువులో ప్రావీణ్యం సంపాదించింది. అలాగే శాస్త్ర గ్రంథాలలో ప్రావీణ్యం సంపాదించింది. ఒకరోజు ఈమె చెలికత్తెలతో వెళుతూ ఉండగా అందులో ఒక ఆమె ఇలా మాట్లాడుతుంది. చిన్నప్పుడు మీ నాన్నగారు నీ జాతకం జ్యోతిష్యులకు చూపించినప్పుడు ఒక వార్త విన్నాము, నీకు తెలుసా అని అడిగారు. నాకు తెలియదు అని చెప్పింది. అమ్మాయికి ఈ విషయం తెలియనివ్వలేదు ఆమె తండ్రి. స్త్రీ చాపల్యం చేత ఆ చెలికత్తె చెప్పేసింది, నీకు వివాహమైన కొద్ది కాలానికే భర్త దూరమవుతాడట అని. ఈ మాటలు విన్న తర్వాత ఆమె చాలా బాధపడింది. ఎందుకంటే వివాహ వయసు వస్తున్నది. ఆమెకు ఇప్పుడు ఏం చేయాలా అని పరిపరి విధములు ఆమె ఆలోచిస్తూ ఉండగా ఆమెకు ఒక ఆలోచన వచ్చింది, గురువులను ఆశ్రయించాలని. ఇది చాలా ముఖ్యమైన విషయం కనుక ఏ సమస్య వచ్చినా భయపడకుండా ఎలా పరిష్కరించుకోవాలో తెలుసుకోవాలి. ఎందుకంటే శాస్త్రములలో సమస్యలతో పాటు పరిష్కార మార్గాలు చాలా ఉంటాయి. వెంటనే ఈమె వాళ్ళ యొక్క గురువైనటువంటి యాజ్ఞవల్క్య మహాముని భార్యను ఆశ్రయించింది.
ఆ ఋషి పత్ని మైత్రేయి సామాన్యురాలు కాదు. ఉపనిషత్తులలో ఈమె గురించి చెప్పబడుతున్నది. ఈమె గొప్ప బ్రహ్మజ్ఞాన సంపన్నురాలు అని. అప్పుడు మైత్రేయి, తల్లి, ఏమిటి నీ కోరిక అనగా అప్పుడు ఆమె పాదములకు నమస్కరించి ఇలా అడిగింది సీమంతిని. తల్లి, ఏ సత్కర్మ వల్ల చక్కని సౌభాగ్యం వర్ధిల్లుతుందో, దీర్ఘ సుమంగళీతత్వం లభిస్తుందో ఆ విధమైన సత్కర్మను చెప్పుము. ఎందుకనగా బహుశాస్త్రములు తెలిసిన దానువు, అలాగే గురువు ద్వారా వచ్చిన ఉపాయాన్ని ఆచరించిన వారు ధన్యులవుతారు. కనుక నిన్ను శరణు వేడుతున్నాను, కరుణించి దీర్ఘ సుమంగళి అగునట్లు అనుగ్రహం కావలెను అని సీమంతిని ఆ మైత్రేయిని అడిగింది. అప్పుడు మైత్రేయి కొంచెం సేపు ఆలోచించి శాస్త్రములన్నీ మననం చేసుకొని ఒక సరైన ఉపాయాన్ని సూచించింది. ఓ రాజకన్య విను, శ్రీ గౌరీని శంకరుని నీలకంఠయుక్తముగా ఆరాధింపుము. ఎలాగంటే నీలకంఠుడు అని పరమేశ్వరునితో ఉన్న గౌరీదేవిని ఆరాధించాలి. ఆరాధించడం వల్ల ఆపదలు భయాలు తొలగిపోతాయి. శుభ్రమైన వస్త్రాలు ధరించి ప్రాతకాలమే పూజ చేసి అటుపై పగలంతా నియమబద్ధంగా శివస్మరణం చేసుకుంటూ ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. అలాగే వాక్కును నిగ్రహించుకోవాలి. కోపం పనికిరాదు. అనవసరపు మాటలు మాట్లాడకూడదు. నిందావాక్యములు చేయకూడదు. ఇవన్నీ కూడా నియమములు. శివ సంబంధమైన శాస్త్రములు ఏమి చెప్పారో తెలుసుకొని కపటము లేని హృదయంలో ఆరాధన చేయాలి. ఆరాధన చేసేటప్పుడు శివ అష్టోత్తర శతనామావళి, అలాగే గౌరీ అష్టోత్తర శతనామావళి కూడా చేయాలి. శివ పార్వతులను ఇద్దరినీ కలిపి ఆరాధించాలి. పూజ అనంతరం పవిత్ర జీవనం గడిపే వారికి భోజనం పెట్టి ముత్తైదువులకి పసుపు కుంకుమ అందించి వస్త్రములను ఇచ్చి ఆరాధించాలి. ఇలా చేసే సమయంలో ఏవైనా ఆపదలు రావచ్చు, ఏవైనా సమస్యలు కూడా రావచ్చు. అయినప్పటికీ చలించకూడదు. ప్రారబ్ధ కర్మ తప్పించుకోవాలని చేసే వ్రతములలో పరీక్షలు అధికంగా ఉంటాయి. అయినా వాటిని తట్టుకొని ఆచరిస్తే శుభ ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఇలా చేయటం వల్ల శివపార్వతుల అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఆపదలు అనే సముద్రాన్ని సులభంగా దాటిపోతారు. నీకు ఇష్టం లేనిది నీ జీవితంలో జరగనే జరగదు. ఇది శివపూజ మహత్యం. ఇలా శివపూజ మహత్యం వల్ల ఎలాంటి సంఘటన నుంచైనా బయటపడతారు అని చెప్పి ఆ మైత్రేయికి ఈ విధంగా చేయమని ఉపదేశించింది. గురువు స్వరూపిణి అయిన మైత్రేయికి నమస్కరించి వ్రతం ఆచరించడం మొదలుపెట్టింది సీమంతిని. అప్పటికి వివాహం కూడా నిశ్చయం కాలేదు. కన్యగా ఉన్నప్పుడే గురువుల ద్వారా గ్రహించి వ్రతాచరణ చేయడం మొదలుపెట్టింది. నిత్యము సోమవార వ్రతం చేస్తున్నది. ఇంతలో తండ్రి చక్కని ఒక సంబంధాన్ని తీసుకువచ్చాడు. అది ఎటువంటి సంబంధం అంటే నలచక్రవర్తి వంశానికి చెందినటువంటి యువకుడు.
నలచక్రవర్తి యొక్క భార్య పేరు దమయంతి. ఆ పుణ్య దంపతుల పుత్రుడు ఇంద్రసేన మహారాజు. ఆ ఇంద్రసేనుడు తనయుడు చంద్రాంగదుడు. ఈయనే ఇప్పుడు వరుడిగా వచ్చాడు. అనగా నలచక్రవర్తి మనుమడు. పైగా అద్భుతమైనటువంటి సౌందర్యం కలిగినటువంటి వాడు. ఈ సంబంధం బాగా నచ్చింది. వివాహం నిశ్చయమైంది. వివాహం కూడా జరిగింది. వివాహం జరిగిన కొద్ది రోజులకే అల్లుడికి యమునా నదిలో విహరించాలని కోరిక కలిగింది. అందుకు తగ్గట్లుగానే మామగారు ఏర్పాటు చేశారు. అల్లుడు యమునా నది తీరంలో తన పరివారంతో సహా విహరిస్తున్న సమయంలో యమునా నది పొంగు ఉధృతమై పడవ కొట్టుకుపోయింది. వార్త విన్న వెంటనే రాజుగారు యమునా నది తీరానికి వచ్చి ఎంతో విలపించారు. ఈ సంఘటనకు ఊరి ప్రజలందరూ బాధపడ్డారు. అందరి మృతదేహాలు వచ్చాయి కానీ చంద్రాంగదుడి మృతదేహం రాలేదు. అంటే మృతదేహం కూడా కొట్టుకుపోయిందని భావించారు. అందరూ ఎంతగానో బాధపడ్డారు. కూతురికి ఎలా చెప్పాలి ఈ విషయం అని చెప్పి ఆ రాజుగారు ఎంతో బాధపడ్డారు. మృతదేహం దొరకలేదు కాబట్టి చనిపోయాడు అని నిర్ధారణ చేయలేము. మరణించాడు అనటానికి సంపూర్ణ ఆధారాలు కనిపిస్తున్నాయి. ఈ మాట రాజు చెప్పలేక కూతురికి చెప్పాడు. గురువాక్యము మీద సంపూర్ణ విశ్వాసముతో శివారాధన కొనసాగిస్తూ భక్తి శ్రద్ధలతో సోమవార వ్రతాన్ని ఇంకా కొనసాగిస్తుంది సీమంతిని. వార్త తెలిసిన నలమహారాజు చాలా దుఃఖంలో ఉండిపోయారు. రాజకార్యములు కూడా విస్మరించారు. ఇదే అదునుగా అతని దాయాదులు అతన్ని బంధించి చెరసాల పాలు చేశారు. రాజ్యాన్ని కైవసం చేసుకున్నారు. ఏమాత్రం చెక్కు చెదరకుండా శివారాధన చేస్తుంది సీమంతిని. అలా 3 సంవత్సరాలు గడిచిపోయాయి. యమునా నదిలో మునిగిపోయిన చంద్రాంగదుడు చిత్రంగా ఆ నది యొక్క లోతుల్లోకి వెళ్ళి కొందరు నాగకన్యలు కంటపడ్డాడు. వాళ్ళకి ఇతడి దివ్యమైన తేజస్సు చూసి ఏమనిపించిందో కానీ నాగలోకానికి తీసుకువెళ్ళి ఉచితమైన ఉపచారములు చేసి విశ్రాంతి ఇవ్వగా అక్కడికి నాగరాజ్యాన్ని పాలించే తక్షకుడు వచ్చాడు. అతడు వచ్చి అతని చరిత్ర అంతా తెలుసుకొని, నువ్వు ఈ విధంగా క్షేమంగా ఇక్కడికి రావడం అన్నది అది నీ యొక్క సౌభాగ్యం, అందులో సందేహం లేదు. నీవు బయటపడ్డావు అంటే నీకు దైవానుగ్రహం ఉంది. నువ్వు ఏ దేవతను ఆరాధిస్తావు అని చెప్పు అడిగాడు. అప్పుడు తన ఇష్టదైవాన్ని తలుచుకొని చంద్రాంగదుడు ఇలా చెప్పాడు. ప్రపంచానికి దేవతలు కూడా ఎవరైతే దేవుడో, ఎవరు ఈశ్వరుడు, ఈశ్వరుడు అనే సర్వేశ్వరుడు ఆ సాంబశివుడు నాకు ఇష్టమైన దైవము అని చెప్పాడు. అందుకు తక్షకుడు సంతోషించి, భక్తులను పూజించడం శివుడిని పూజించడంతో సమానం. మా ఆతిథ్యం స్వీకరించి ఇక్కడే ఉండి పొమ్మని చెప్పాడు. చంద్రాంగదుడు ఎన్ని ఉన్నప్పటికీ నాకు ఇది దశమి నా దేశానికి వెళ్ళే ఏర్పాటు చేయమని ప్రార్థించాడు. అప్పుడు తక్షకుడు అన్ని ఏర్పాట్లు చేసి తన పరివారముతో మరియు ఒక గుర్రాన్ని ఇచ్చాడు. అది ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకువెళ్ళగలదు.
అన్నీ స్వీకరించి తన దేశానికి బయలుదేరాడు. తిరిగి వచ్చిన భర్తను చూసి ఆనందించింది. అది కూడా ఎలాగే అంటే, ఆ రోజు సోమవారవ్రతం చేసి శివుని యొక్క పార్థివలింగాన్ని యమునా నదిలో కలపడానికి వెళుతుండగా గుర్రం మీద వస్తూ కనపడ్డాడు. శివపూజ మహిమ వల్ల తిరిగి తన భర్తను పొందింది సీమంతిని. తండ్రిని బంధించిన శత్రువులను ఓడించి తిరిగి తండ్రికి చెరసాల నుండి విముక్తి కలిగించాడు. విజయాన్ని కైవసం చేసుకున్నాడు. సోమవార వ్రతాన్ని నిష్టగా ఆచరించి ఎంతోమంది కష్టాల నుండి దూరమయ్యారు. మార్కండేయ సాంబ పూజారి కథ. మహాతపస్వి అయిన మృకుండునకు సంతాన ప్రాప్తి కలుగకపోగా అతను తపస్సు చేసి సదాశివుని పుత్రభాగ్యము కొరకు ప్రార్థించెను. శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు 16 సంవత్సరముల ఆయువు గల సజ్జనుడైన కుమారుడు కావలెనా, 100 సంవత్సరముల ఆయువు గల అత్యధమ పుత్రుడు కావలెనా అని ప్రశ్నించెను. ఋషి, నాకు 16 సంవత్సరముల ఆయువు గల సత్పుత్రుడు కావలెను అని అడిగాడు. శివుని అనుగ్రహంతో మార్కండేయుడు అనే సత్పుత్రుడు జన్మించెను. ఆయువు ముగియుచుండగా అతను భక్తితో 16 సోమవారాల వ్రతం ఆచరించి శివుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యెను. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించెనన్న అపవాదు వచ్చెను. దాని నివారణ కొరకై అతను జాంబవంతునిపై విజయం సాధించి మణిని సంపాదించి జాంబవతిని పరిణయమాడెను. సంతానము లేనందున ఆమె 16 సోమవారాల వ్రతము ఆచరించగా సంతాన ప్రాప్తి కలిగెను. బిడ్డకు సాంబ అని పేరు పెట్టిరి. శివపార్వతులు భూలోకమును సంచరించుచు ఒకసారి వైశ్యుడు వైశ్యుని భార్య రూపమునందు దేవాలయమున ప్రవేశించి పాచికలు ఆడడం ప్రారంభించిరి. అందు శివునకు అపజయము కలిగెను. వైశ్యుడే గెలిచెనని పూజారి అసత్యము పలికెను. పార్వతీకి కోపము కలిగెను. అసత్యము పలికిన అర్చకునికి తక్షణమే కుష్ఠురోగి కమ్మని శపించెను. అర్చకుడు వికృతరూపుడయ్యెను. శివశంకర అని అరుస్తూ అతను క్రింద పడిపోయాడు. అంతటా సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమై 16 సోమవారాల వ్రతమును ఆచరించుము, దీని వలన నీ రోగము నయమగును అని పలికెను. అర్చకుడు అలాగే చేశాడు. అతని వికృత రూపం తొలగిపోయింది. 16 సోమవారముల వ్రతాచరణ ఫలంగా అతనికి కుష్టు నివారణ అయ్యెను. అనంతరము శివుని కృప వలన శివ సాన్నిధ్యమును పొందెను. మార్కండేయ పురాణమునందు చెప్పబడిన శివపార్వతి సంవాద రూపమునున్న 16 సోమవారాల వ్రత కథ సంపూర్ణం. ఇప్పుడు స్కంద పురాణంలోని కిరాతకుని యొక్క కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
పూర్వం అవంతిపురంలో నంది అనే వైశ్యుడుండేవాడు. అతడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు ఆ నగరానికి సమీపంలో ఉన్న ఒక వనానికి వెళ్ళి అక్కడున్న ప్రాచీన శివలింగాన్ని అర్చించేవాడు. శాస్త్ర విధానంగా శివుడికి నిత్యం పంచామృతాలతో అభిషేకం చేసి షోడశోపచారాలతో ఆయన్ని దివ్యంగా పూజించేవాడు. పూజలో భాగంగా వివిధ రకాల పుష్పాలు, ఫలాలు, ముత్యాలు, ఇంద్రనీలాలు, గోమేధిక వైఢూర్యాలు, మాణిక్యాలు లింగానికి సమర్పించేవాడు. ఈ విధంగా అడవిలో ఉన్న ఆ శివలింగం నంది చేత రకరకాల భోగాలతో ఎన్నో సంవత్సరాలు పూజించబడింది. ఒకనాడు అడవి మృగాల్ని వేటాడే కిరాతకుడు ఒకడు వేటాడుతూ అక్కడికి వచ్చాడు. అతడికి ప్రాచీన శివలింగం ఉన్న ఆలయం కనిపించింది. అక్కడికి వచ్చేసరికి కిరాతకుడికి ఎంతో దాహం వేసింది. అటూ ఇటూ చూశాడు. దగ్గర్లో ఒక సరోవరం కనిపించింది. ఒడ్డున తన సామాన్లన్నీ పడేసి సరస్సులోకి దిగి కడుపు నిండా నీళ్లు త్రాగాడు. కొంత నీటిని పుక్కిట ఉంచుకొని బయటికి వచ్చాడు. ఎదురుగా శివలింగం వివిధ రకాల రత్నాలతో, పుష్పాలతో కనిపించింది. కిరాతుడు సరాసరి శివలింగం దగ్గరకొచ్చి అక్కడున్న రత్నాలన్నీ పక్కకు తోసేసి తన పుక్కిట పట్టి తెచ్చిన నీళ్లతో లింగానికి స్నానం చేయించాడు. పక్కనే బిల్వ వృక్షం ఉంది. దాని ఆకులను తెచ్చి స్వామి మీద పడేశాడు. అలాగే వేటాడి తెచ్చిన మాంసం ముక్కని సంచి నుంచి తీసి నైవేద్యం పెట్టాడు. ఇలా తనకు తోచిన రీతిలో శివ పూజ చేసి ఆ కిరాతుడు, స్వామి శంకర, నిన్ను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ప్రతిరోజు నీకు ఇలానే పూజలు చేస్తాను. నన్ను కరుణించు స్వామి అని వేడుకున్నాడు. ప్రతిరోజు కిరాతకుడు అక్కడికి వచ్చి ఇదే విధంగా పూజలు చేయడం ప్రారంభించాడు. ఈ విషయాన్ని అక్కడికి వచ్చిన నంది చూశాడు. ఎంతో బాధపడుతూ, అయ్యో, నేనేదో పాపం చేసి ఉంటాను. నా పూజలో ఏదో లోపం ఉంది. నేను చేసే పూజ స్వామికి నచ్చలేదేమో. ఇదంతా నా దురదృష్టం అని చింతిస్తూ ఇంటికి తిరిగి వచ్చాడు. నంది దీనంగా దిగులుగా ఉండటం చూసి ఆయన పురోహితుడు, అయ్యా, తమరెందుకిలా చింతాక్రాంతులై ఉన్నారు అని అడిగాడు. బ్రాహ్మణోత్తమ, నేను రోజూ శివపూజ కోసం వనానికి వెళ్ళాను. అక్కడ శివుని ముందు మాంసాన్ని చూశాను. ఇంతకు ముందు నేను చేసిన పూజనంతా ఎవరో చిందరవందర చేసేశారు. నాకు చాలా బాధగా ఉంది. నా పూజను చెడగొట్టి మాంసాన్ని నైవేద్యం పెట్టిన వాడెవడో నాకు కనిపించలేదు. ఇప్పుడు నేనేం చేయాలి అని అడిగాడు. పురోహితుడు నందితో, అయ్యా, తమరేం బాధపడకండి. రేపొద్దున్న నేను కూడా మీతో వస్తాను. ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దాం. రోజూ వచ్చి మన పూజ చెడగొట్టేవాడెవడో తెలుసుకుందాం అని ధైర్యం చెప్పాడు. అలాగే ఆ మర్నాడు ఇద్దరూ కలిసి వనంలో ఉన్న శివలింగం దగ్గరకు వెళ్ళారు. పురోహితుడు రుద్రాధ్యాయాన్ని పఠిస్తుండగా నంది చక్కగా లింగానికి ఏకాదశ రుద్రాభిషేకం చేశాడు. తరువాత యథావిధిగా రత్నాలు, పుష్పాలు సమర్పించి షోడశోపచార పూజ కూడా వైభవంగా నిర్వహించాడు. ఇలా 2 జాముల కాలం గడిచింది. అప్పుడు మహాకాళుడిలా నల్లగా ఎత్తుగా ఉన్న కిరాతుడు చేతిలో ధనస్సు, బాణం పట్టుకొని అక్కడికి వచ్చాడు. ఎంతో భయంకరంగా ఉన్న ఆ కిరాతుణ్ణి చూసి నంది భయపడిపోయాడు. అతడితో పాటు పక్కనున్న పురోహితుడు, అతని బృందం కూడా వణికిపోయారు. రోజూ చేసినట్టే ఆ కిరాతుడు వాళ్ళని పట్టించుకోకుండా అప్పటిదాకా వారు చేసిన పూజా ద్రవ్యాలన్నీ పక్కకు తీసేసి పుక్కిట జలంతో అభిషేకం, మాంస నైవేద్యం స్వామికి సమర్పించాడు. బిల్వం ఆకులు తెంపి లింగం మీద వేశాడు. ఒక్కసారి సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ దృశ్యాన్నంతా చూసిన నందికి, అతడి పురోహిత బృందానికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. నంది తిరిగి ఇంటికి వచ్చి పండితులందరినీ పిలిచి ఈ విషయాన్ని వారికి చెప్పాడు. విప్రులారా, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆ పండితుడు నందితో, అయ్యా, నీవు ఎంతో పవిత్రంగా చేసే పూజ ప్రతిరోజు పాడు చేయబోతుంది. ఇక ఆ లింగం అక్కడ ఉండడం మంచిది కాదు. మీరు వెంటనే దాన్ని తీసుకొచ్చి మీ గృహంలో ప్రతిష్ఠించండి. అదే మీకు శ్రేయస్కరం అని సెలవిచ్చారు. నంది వారి మాట ప్రకారం వనంలో ఉన్న లింగాన్ని తెచ్చి తన ఇంట్లో స్థాపించి యథావిధిగా నవరత్నాలతో పూజించాడు. అక్కడికి కిరాతకుడు మరునాడు వచ్చి చూసేసరికి లింగం కనిపించలేదు. ఒక్కసారిగా అతడికి దుఃఖం ముంచుకొచ్చింది. ప్రభూ శివ శంకర, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళావు? నిన్ను చూడకపోతే నా మనసు ఎంతో బాధపడుతుంది. ప్రభూ, నాకు కనిపించు. నీవు రాకపోతే నా ప్రాణాల్ని వదిలేస్తాను. పరమేశ్వర, కరుణించు అని తీవ్రంగా విలపించాడు. అయితే శివుడు కనిపించలేదు. వెంటనే అన్నమాట నిలబెట్టుకోవాలని భావించిన కిరాతడు తన గోళ్లతో గుండెను చీల్చుకొని రోషంగా అరుస్తూ, ప్రభు, ఇదిగో నా గుండెను చీల్చాను, ఇప్పటికైనా రా అని పిలిచాడు. ఆ వెంటే లోపలి ప్రేగుల్ని, మాంసాన్ని బయటికి తీసి లింగం తీసేసిన గోతిలో వేశాడు. అలాగే శరీరాన్ని కదిలించుకుంటూ వెళ్ళి చెరువులోని నీళ్లు తెచ్చి ఆ గోతిలో పోశాడు. పక్కనే ఉన్న బిల్వపత్రాల్ని శక్తి లేకపోయినా ఎలాగో తెచ్చి అక్కడ సమర్పించాడు. ఇక పూర్తిగా ఓపిక నశించి రక్తం ధారలుగా కారిపోతుండగా అలాగే నేల మీద కుప్పకూలిపోయాడు. అంతలో దివ్యకాంతులు వెదజల్లుతూ ప్రమదగణాలలో సహా శివుడు ప్రత్యక్షమయ్యాడు. కర్పూర కాంతితో ప్రకాశిస్తూ జటాజూటాన్ని, త్రిశూలాన్ని, చంద్రరేఖను ధరించిన శివుడు కిరాతుడి చేయి పట్టుకొని పైకి లేపి అతడి గాయాలన్నీ పోగొట్టాడు. ఎంతో ప్రేమగా అతడితో ఇలా అన్నాడు. కిరాత, నీవెంతో గొప్ప భక్తుడివి. నాకు సంతృప్తి కలిగేలా పూజలు చేశావు. నా కోసం ప్రాణాలు సమర్పించడానికి సిద్ధపడ్డావు. నీ భక్తి అనన్య సామాన్యం. నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. రుద్రుడి మాటలు వినగానే కిరాతకుడికి ఎంతో ఆనందం కలిగింది. వెంటనే ఆయన పాదాల మీద పడి, ప్రభూ, నేను నీ దాసుణ్ణి. నాకు జన్మజన్మల్లో నీ మీద అచంచలమైన భక్తి ఉండేలా అనుగ్రహించు. నీవే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, బంధువు, మిత్రుడు కూడా. ఇక నాకు వేరే ఏ కోరిక లేదు. నిన్ను దర్శిస్తూ ఉంటే చాలు అని వినయంగా పలికాడు. నిష్కల్మషమైన కిరాతుడి భక్తికి శివుడు ఎంతో చలించిపోయి అతన్ని తన శివమందిరానికి ద్వారపాలకుడిగా నియమించాడు. అదే సమయంలో దేవదుందుభులు మ్రోగాయి. ఆ ధ్వని వనం ప్రక్కనే ఉన్న నంది ఇంటిదాకా వినిపించాయి. వనంలోకి దివ్యమైన ధ్వనులు వినబడే సరికి నంది ఎంతో ఆదుర్దాగా అక్కడికి పరుగున వచ్చాడు. అక్కడ ఎదురుగా తన్మయుడై నిల్చున్న కిరాతకుడు కనిపించాడు. ఏదో అద్భుతం జరిగిందని నందికి అనిపించింది. వెంటనే కిరాతకుడి చేతులు పట్టుకొని, అయ్యా, నీవు కూడా నాలాగానే శివభక్తుడివి. నిన్ను అనుగ్రహించడానికి సాక్షాత్తు శివుడే ఇక్కడికి వచ్చాడనిపిస్తుంది. దయచేసి నన్ను కూడా శివుడి దగ్గరికి తీసుకెళ్ళు. ఆ స్వామి దర్శనాన్ని కల్పించు అని ప్రార్థించాడు. నంది ప్రార్థన విని గుణవంతుడైన కిరాతకుడు అతని చేయి పట్టుకొని శివుడి దగ్గరకొచ్చి చూపించి, శివ, ఇతడు నంది అనే వైశ్యుడు. నిత్యం నిన్ను రత్నాలతో పూజించేవాడు. ఇతడు నా మిత్రుడు అని పరిచయం చేశాడు. కిరాతుడి మాటలు విన్న శివుడు, కిరాత, ఈ నంది ఎవరో నాకు తెలియదు. కల్లాకపటం లేని నీవే నా నిజమైన భక్తుడివి, నా మిత్రుడివి. ఎలాంటి స్వాభిమానం, దురహంకారం లేనివాడే నా నిజమైన భక్తుడు. అంతేకాని స్వార్థంతో కూడిన వాడు కాదు అని చెప్పాడు. అప్పుడు కిరాతుడు, ప్రభు, నేను నీకు స్నేహితుణ్ణి అన్నావు కదా, ఇతడు నాకు మిత్రుడు. మిత్రుడు మిత్రుడు నీకు మిత్రుడేగా ప్రభు. దయచేసి నాతో పాటు ఇతన్ని ఉద్ధరించు అని ప్రార్థించాడు. అలా కిరాతుడి మాటలు కాదనలేక శివుడు వారిద్దరిని తన పరిచారకులుగా స్వీకరించాడు. అదే సమయంలో దివ్య విమానం అక్కడికి వచ్చింది. ఇద్దరూ కలిసి దాన్ని ఎక్కి సరాసరి కైలాసానికి వెళ్ళిపోయారు. అక్కడ కైలాసంలో వీరికి ఘనస్వాగతం లభించింది. వారిద్దరికీ కైలాసం చేరగానే శివుడి సారూప్యం లభించింది. ఇద్దరూ శివుడిలాగా మారిపోయారు. అప్పుడు పార్వతి నవ్వుతూ, నాథా, వీరిద్దరూ పరమభక్తితో నిన్ను మెప్పించారు. వీరి జీవితం ఎంతో ధన్యమైంది. వీళ్ళిద్దరినీ ఏ కార్యంలో నియమిస్తే బావుంటుంది అని అడిగింది. అంతలో వారిద్దరూ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, ప్రభు, మేమిద్దరం నీ ద్వారానికి కాపలాగా ఉంటాము. దయచేసి మాకా సేవాభాగ్యాన్ని ప్రసాదించండి అని కోరారు. వారి భావాన్ని తెలుసుకున్న శివుడు, అలాగే మీరిద్దరూ అక్కడే ఉండి నన్ను సేవించండి అని చెప్పి పంపించాడు.
ఆ రకంగా కిరాతకుడు మహాకాలుడిగా, నంది నందిగా కైలాసాన్ని చేరి శివద్వారానికి రక్షకులుగా ఉంటూ నిత్యం ఆయన్ని సేవిస్తూ ఉన్నారు. విన్నారు కదా స్వామివారి యొక్క మహత్యాలు. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే Dharma Rashi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.